M_NEWS కి స్వాగతం. MANDAPETA మండలం పరిషత్లో ఫుల్ మెజారిటీ ఉన్న వైసీపీ పార్టీకి చెందిన ఎంపీటీసీలు ఎంపీపీగా ఉన్న ఉన్నమట్ల శ్రీనివాస్ వైసీపీ పార్టీని వదిలేసి టీడీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్న విషయం తెలిసిందే. దీంతో ఉన్నమట్ల శ్రీనివాస్ పై అవిశ్వాస తీర్మానం పెట్టారు. మండల సమావేశానికి రాకుండా సొంత పార్టీకి చెందిన ఎంపీటీసీలు మెజార్టీలో గైరాజరు. దీంతో YCP party vice MPP Pasumarthi Nageswararao ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం కోరం లేక వీగిపోయింది. MANDAPETA మండలం పరిషత్తులో ఒకప్పుడు 22 మంది ఎంపీటీసీలకు 20 మందితో అత్యంత బలంగా కనిపించిన వైసీపీ పార్టీ నేడు కనీసం అవిశ్వాసాన్ని కూడా నెగ్గించుకోలేక చతికిలపడింది. ఇక వివరాల్లోకి వెళ్తే MANDAPETA మండలం ఎంపీపీ ఉండమట్ల వాసు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడంతో మిగిలిన ఎంపీటీసీలు ఆయనపై అవిశ్వాస తీర్మానం కోరుతూ గత అక్టోబర్ 23న రామచంద్రపురం ఆర్టీఓకు వినతి పత్రం సమర్పించారు. ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్ పట్ల తాము నమ్మకం కోల్పోయామని ఆయనపై అవిశ్వాస తీర్మానం ప్రకటించి పదవి నుండి దించేయాలని కోరారు. దీంతో ఆర్టీఓ అఖిల నిబంధనల మేరకు నవంబర్ 12న సమావేశం నిర్వహిస్తున్నట్లు ఎంపీటీసీలు అందరికీ సమాచారం ఇచ్చారు. అవిశ్వాసం నెగ్గి వాసు పదవి కోల్పోవాలి అంటే 22 మంది సభ్యులకు గాను మూడింట రెండు వంతుల మంది అనగా 15 మంది హాజరవ్వాల్సి ఉంటుంది. దీన్నే కోరం అంటారు. సరిపడా సభ్యులు హాజరయ్యాక అప్పుడు మెజారిటీ సభ్యులు అవిశ్వాసానికి మద్దతుగా ఓటేస్తే ఆయన పదవి కోల్పోతారు. అయితే 15 మందికి గాను కేవలం 9 మంది మాత్రమే హాజరవడంతో కోరం సరిపోలేదు. దాంతో ఇక ఓటింగ్ అవసరం లేకుండానే అవిశ్వాసం వీగిపోయినట్లు ఆర్టీఓ అఖిల ప్రకటించారు. MANDAPETA రూరల్ పట్నా పోలీసులు ఎటువంటి ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకోకుండా గట్టి బందోబస్తు నిర్వహించారు. కాగా వైస్ ఎంపీపీ పసుమర్తి నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ఎంపీపీ వాసు వైసీపీ అండతో నెగ్గి టీడీపీలోకి వెళ్లిపోవడంతో తాము అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగిందన్నారు. అయితే కొందరు వైసీపీ ఎంపీటీసీలు సమావేశానికి హాజరు కాకపోవడంతో కోరం సరిపోక అవిశ్వాసం వీగిపోయిందన్నారు. వాళ్లంతా ఒక పార్టీలో నెగ్గి మరో పార్టీ ప్రలోభాలకు లొంగిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. సో మనకి అక్టోబర్ నెల 23వ తారీఖున 23rd అక్టోబర్న మనకి చైర్మన్ అండ్ వైస్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో సో వారి మీద అవిశ్వాస తీర్మానం కోసం మోషన్ అనేది పాస్ చేయమని చెప్పి మనకి ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం మనం 15 డేస్ ప్రయర్ నోటీస్గా మనం వారందరికీ నోటీసులు సర్వ్ చేశాము. ఈ రోజు అంటే 19వ తారీఖు నవంబర్ నెలలో ఈ రోజు మనకి మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడే మోషన్ అనేది పాస్ చేస్తాము అని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్క సభ్యులకి. సో ఈ రోజు మనం ఆ మీటింగ్ 11 గంటలకు పెట్టుకున్నాము. సో అప్పటి నుంచి మనము చూస్తే మనకి 9 మంది మాత్రమే హాజరు కావడం జరిగింది. సో మనం 12 వరకు, అంటే మనకి ఏదైతే పంచాయతీరాజ్ చట్టంలో ఏదైతే ఉందో 245లో సెక్షన్ 6 ప్రకారము అండ్ ఆల్సో 7 ప్రకారం మనము 12 గంటల వరకు ఎదురు చూడడం జరిగింది. బట్ అప్పటికి కూడా కోరం ఫామ్ అవ్వకపోవడంతో ఈ ఏదైతే మనం మోషన్ అనేది పాస్ చేయాలనుకున్నామో అది రద్దుపరచడం జరిగింది.
మేము వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలో అండి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీపీ గారు వైఎస్ఆర్ పార్టీ తరపుని ఎంపీపీగా ప్రమాణ స్వీకారం చేసి ఆయన తెలుగుదేశంలోకి పార్టీ ఫిరాయించడంతో మా ఎంపీటీసీలు అందరూ, వైసీపీ ఎంపీటీసీలు అందరూ కూడా ఆయన మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగిందండి. దీని దరిమిల మేము అక్టోబర్ 23ని రామచంద్రపురం ఆర్డీఓ గారిని కలిసి ఆయన మీద మాకు విశ్వాసం లేదని చెప్పి 14 మంది సభ్యులతోటి అవిశ్వాస తీర్మానం ఇవ్వడం జరిగిందనమాట అండి. ఆ మరుసటి రోజుని మాకు ఆవిడ ఏం చేసిందంటే ఇలాగా 19వ తారీఖు నవంబర్ 19 11 గంటలకి సమావేశం ఏర్పాటు చేస్తున్నామని చెప్పి మాకు నోటీస్ పంపడం జరిగిందండి. దానికి తగ్గట్టుగా మేము ఈ రోజుని ఇక్కడికి వచ్చామండి. రావడంతో మా పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వాళ్ళకి ఖాళీ లేక రాలేదండి. కొంతమంది ప్రభాల ఈ పిటిషన్ ఇచ్చిన తర్వాత కూడా 14 మంది పిటిషన్ ఇచ్చిన తర్వాత కూడా కొంతమంది ప్రభాలకు లోనయ్యి వాళ్ళు పార్టీ ఫిరాయించడం జరిగిందండి. దాని మీదట ఈ రోజుని అవిశ్వాస తీర్మానం వీగిపోయిందనమాట అండి.
MANDAPETA పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, మాజీ ఎమ్మెల్యే దివంగత వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ఆయనను మనవడు వంకా సాయి కుమార్ బాబు ఆధ్వర్యంలో 2027వ సంవత్సరం నుండి MANDAPETA పరిసర ప్రాంతాలకు చెందిన అయ్యప్ప దీక్ష చేపట్టిన స్వాములకు MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయంలో 100 రోజుల పాటు తమ ట్రస్టు అలాగే దాతల సహకారంతో భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. 48వ రోజు MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ తన కుమార్తె అమరేశ్వరి లాస్య పుట్టినరోజు పురస్కరించుకుని లాస్య తండ్రి చుండ్రు శ్రీవర ప్రకాష్ సహకారంతో 600 మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయంలో శ్రీ వివిఎస్ఎస్ చౌదరి ట్రస్ట్ ఫౌండేషన్ ద్వారా చౌదరి గారి మనవడు యువ పారిశ్రామికవేత్త వంకా సాయి కుమార్ బాబు పర్యవేక్షణలో ఈ సంవత్సరం అక్టోబర్ 3 నుండి అయ్యప్ప మాల ధరించిన MANDAPETA పరిసర ప్రాంతాలకు చెందిన స్వాములకు 100 రోజుల పాటు ప్రతిరోజు సుమారు 600 నుండి 700 మంది స్వాములకు వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా అలాగే దాతల సహకారంతో భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు 48వ రోజు MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ తన కుమార్తె అమరేశ్వరి లాస్య పుట్టినరోజు పురస్కరించుకుని లాస్య తండ్రి చుండ్రు శ్రీవర ప్రకాష్ సహకారంతో 600 మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమంలో ట్రస్ట్ కమిటీ సభ్యులు ఎర్రమట్టి సుబ్బారావు, కురసాల సత్యనారాయణమూర్తి స్వామి, బీరువాల దుర్గారావు, టైలర్ వీర్రాజు, నామల సుబ్బారావు, పంపుల నాగేశ్వరరావు పర్యవేక్షణలో స్వాములకు భిక్ష వడ్డన నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కురసాల సత్యనారాయణ మాట్లాడుతూ MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయంలో గత 18 సంవత్సరాలుగా శ్రీ వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ అలాగే దాతల సహకారంతో 100 రోజుల పాటు ఎంత స్వాములు వచ్చినా భిక్ష తమ ట్రస్ట్ లో భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని MANDAPETA పరిసర ప్రాంతాల స్వాములు సద్వినియోగం చేసుకోవాలని ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులందరికీ ఉంటాయన్నారు.
స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామియే
శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి దేవస్థానం దగ్గర 18 సంవత్సరాల నుంచి వివిఎస్ఎస్ చౌదరి ట్రస్ట్ ద్వారా ఉచిత భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు 48వ రోజు శ్రీ సుండు వరప్రకాష్ గారు మాజీ చైర్మన్ గారు ఈ రోజు రిక్వెస్ట్ దాతలందరికీ కూడా ఆ అమ్మాయి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భోజనాలు పెడుతున్నారు.
అమ్మాయి గారి పుట్టినరోజు
ఇలాగే ప్రతి ఈ సంవత్సరం ఎక్కువగా కూడా దాతలే దీనికి సహకరిస్తున్నారు. కార్తీక మాసం అంతా కూడా పూర్తిగా దాతల ద్వారానే స్వాములకు భిక్ష జరుగుతుంది. స్వాములకు భిక్ష జరగడానికి దాతలు లేకపోయినప్పటికీ కూడా వివిఎస్ఎస్ ట్రస్ట్ అయినటువంటి కుమార్ బాబు గారి ద్వారా ఈ కార్యక్రమం రెగ్యులర్గా జరుగుతుంది. ఇది 48వ రోజు. ఈ రోజు కంపల్సరీగా స్వాములందరూ కూడా వచ్చి ఇక్కడ ఉచిత భోజనం చేసి స్వామి యొక్క దీవెనలు పొంది చక్కగా ఆనందిస్తున్నారు. జరగడానికి కారణం ట్రస్టే ముఖ్య కారణం. ఈ విధంగా జనవరి 14వ తారీఖు వరకు కూడా జరుగుతుంది. అందువల్ల స్వాములు కూడా ఈ ట్రస్ట్ మాత్రం స్వాములు దాతలు ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా ట్రస్ట్ ద్వారా ఈ విధంగా ప్రతిరోజు కూడా జరుగుతుంది. ఖచ్చితంగా జనవరి 14వ తారీఖు వరకు మాత్రం 100 రోజుల పైన జరుగుతుంది.
100 రోజులు అని చెప్పి.
ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుగుతుంది. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామియే స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ స్వామియే హర హర మహాదేవ.
MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయంలో అయ్యప్ప స్వామి మాలలు ధరించి దీక్ష పూర్తి చేసుకున్న స్వాములకు ఆలయ గురుస్వామి కేరళ నంబృతి స్వామి అయ్యప్ప స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అయ్యప్ప స్వాములకు శాస్త్రంగా ఇరుములు నిర్వహించారు. కుటుంబ సభ్యుల సమక్షంలో ఇరుములు కట్టించుకున్న స్వాములు తమ కుటుంబ సభ్యుల ఆశీస్సులతో ఇరుముళ్ళిచ్చేందుకు కేరళకు పయనమవుతున్నారు. ఈ సందర్భంగా ఆలయ గురుస్వామి కేరళ నంబృతి స్వామి మాట్లాడుతూ అయ్యప్ప స్వాముల దీక్షలు పూర్తి కావడంతో ప్రతిరోజు MANDAPETA పరిసర ప్రాంతాలకు చెందిన సుమారు 100 మంది స్వాములు ఇరుముళ్ళు కట్టించుకుంటున్నారన్నారు. ఇక అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ప్రజలందరూ బాగుండాలని ఆయన ఆకాంక్షించారు.
నా ముద్దుల రాక్షసి, నన్ను ఎంతగానో ఇష్టపడే నా గారాల చెల్లెలు పడాల లలితాదేవికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నా సోదరి ఎల్లప్పుడూ ముద్దుగా అల్లరి చేస్తూ బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని దీవిస్తూ, నా సోదరి లలితాదేవి ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ, అక్క పడాల అనిత, నాన్న పడాల సతీష్, అమ్మ నాగలక్ష్మి, అత్తలు సృజన, భవానీ, వదినలు లక్ష్మి, చందన, తేజస్విని, MANDAPETA.
నా ముద్దుల రాక్షసి, నన్ను ఎంతగానో ఇష్టపడే నా గారాల చెల్లెలు పడాల లలితాదేవికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నా సోదరి ఎల్లప్పుడూ ముద్దుగా అల్లరి చేస్తూ బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని దీవిస్తూ, నా సోదరి లలితాదేవి ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ, అక్క పడాల అనిత, నాన్న పడాల సతీష్, అమ్మ నాగలక్ష్మి, అత్తలు సృజన, భవానీ, వదినలు లక్ష్మి, చందన, తేజస్విని, MANDAPETA.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్నం దెబ్బలపాలెంకి చెందిన నిరుపేద వృద్ధుడు పంతం సత్యనారాయణకు హెల్పింగ్ యూత్ సభ్యులు నిత్యావసర సరుకులు, కూరగాయలు, ఆర్థిక చేయూత అందజేసి మానవత్వం చాటుకున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ యూత్ సభ్యులు ముద్దుల స్వరూప్, ఎస్కే అలీషా మీడియాతో మాట్లాడుతూ పంతం సత్యనారాయణ ఆయన తల్లి చాలా కాలం నుంచి అనారోగ్యానికి గురై చాలా దీన స్థితిలో ఉండడం తాము తెలుసుకుని తమ హెల్పింగ్ యూత్ ద్వారా రైస్, కూరగాయలు, పండ్లు, 1000 రూపాయల నగదు అందజేశామన్నారు. వీరికి ప్రభుత్వం పెన్షన్ గాని రేషన్ గాని రావడం లేదని, దాతలు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి సత్యనారాయణకు ఆర్థిక సహాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ యూత్ సభ్యులు రామ్లాల్, ఎస్కే అలీ, మద్దుల స్వరూప్, పర్వత శివ, ఎస్కే అలీషా తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా వారికి నా నమస్కారం. ఈరోజు మా హెల్పింగ్ యూత్ సంస్థ నుంచి ఈ యొక్క సత్యనారాయణ గారికి సహాయం అందజేయడం జరిగింది. సహాయం దేని కొరకు అనగా, ఈయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చి ఇబ్బంది పడి ఈయనకి రేషన్ రాకపోవడం, అదేవిధంగా పెన్షన్ రాకపోవడం. ఈయన సాధారణ మనిషి, ఒక హోటల్లో పనిచేసుకునే వ్యక్తి, ఆరోగ్యరీత్యా బాగోక అలా ఇంటి దగ్గర ఉంటూ కనీసం పొట్ట కూటికి కూడా లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటే మా సంస్థకి తెలియడం జరిగింది. అందు గురించి ఈరోజు రైసు, ఫ్రూట్స్, కూరగాయలు, కొంతమేర నగదు ఇవ్వడం జరుగుతుంది. మేము ఇలా చేయడం గల కారణం ఏంటంటే, మా ద్వారా మేము చేసిన చిన్న ప్రోగ్రాం అయినా సరే ఇంకా మిగతా సంస్థలు ఇంకా ఇలా సాయం చేసే వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చి ఈయనకు ఉపయోగపడతారని కోరుకుంటున్నాం. ఈయన తల్లి, ఈయన ఇద్దరు కూడా వయసు నిమిత్తం ఎక్కువై ఆరోగ్యం బాగోకుండా ఇబ్బందితో ఉన్నారు. దయచేసి సహకరించగలరని కోరుతున్నాను. ఈ సహాయం మా హెల్పింగ్ యూత్ యొక్క ఆర్థిక సాయంతో చేయడం జరుగుతుంది. ఈయనకి పెన్షన్ రావట్లేదు, అదేవిధంగా రేషన్ కూడా రావట్లేదు. దయచేసి ఈయనకి సహాయం అందిస్తారని కోరుకుంటున్నాను. ఉంటున్నాను.
మీడియా మిత్రులకి మా హెల్పింగ్ యూత్ తరఫు నుంచి నమస్కారం. ఏం పేరు, సత్యనారాయణ గారికి మా హెల్పింగ్ యూత్ తరఫు నుంచి మేము బియ్యం, కాయగూరలు, ఫ్రూట్స్ తెచ్చి ఇవ్వడం జరిగింది.
సత్యనారాయణ గారు,
ఆయన పెన్షన్ ఒకటి వస్తలేదు. దయచేసి మా ఇంకా ఎవరైనా ఆయనకి ఏమన్నా అందించగలిగితే మా హెల్పింగ్ తరఫు నుంచి మేము అందిస్తున్నాం. కానీ మాకు ఏమన్నా అందించగలిగితే మా తరఫు నుంచి కూడా మేము ఇంకా ఎలాంటి ఎన్నో ప్రోగ్రాలు చేస్తామని చెప్పేసి కోరుతున్నాం.
ఆయనకున్న ప్రాబ్లం.